Hi friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు మనం బొబ్బర్లతో గుగ్గిళ్ళు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇవి ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మనము బొబ్బర్లను తీసుకొని బాగా కడుక్కొని ఒక 2-3 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇవి నానాక మనము స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని అందులో ఈ బొబ్బర్లను వేసుకోవాలి. బొబ్బర్లు మునిగే వరకు వాటర్ పోసుకొని ఒక 2 విజిల్సే పెట్టుకోవాలి. ఎక్కువగా పెట్టుకుంటే చాలా మెత్తగా అవుతాయి. మెత్తగా అవుతే టేస్ట్ బాగుండదు, ఉడకకుంటే కూడా బాగుండదు. 2 విజిల్స్ తర్వాత చూడండి బాగా ఉడికాయి కదా గుగ్గిళ్ళు. ఇప్పుడు వీటిని ఒక జాలి గిన్నెలో వడపోసుకోవాలి. ఇప్పుడు మనము వీటిని వాటర్ మొత్తం తగ్గే వరకు ఈ జాలి గిన్నెలోనే ఉంచుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవడానికి ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర తీసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగాక మనం అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు. వీటిని ఒకసారి కలుపుకొని మనము ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. టేస్ట్ కోసము. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనము ఉడికించుకున్న బొబ్బర్లను వేసుకోవాలి. సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసి ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మనము ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు గుగ్గిళ్ళను బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బర్లతో చేసిన గుగ్గిళ్ళు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.